మీ కంటోన్మెంట్ కిందకి వస్తుందా?
కంటోన్మెంట్ కిందకి వస్తుంది.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే గురించి మాట్లాడుకుందాం. మనకు చనిపోయారు ఆ ఎమ్మెల్యే. సో ఇప్పుడు వాళ్ళ చెల్లె నివేదితకి ఇస్తారు, దాసరి చనిపోయారు కాబట్టి నివేదితకి ఇస్తారు.
చదువుకుంది. అవును, ఎస్.
సో ఎట్లా అంటే ఆడ ఏ పార్టీ గెలిచేటట్టు ఉంది ఎమ్మెల్యే కంటోన్మెంట్ కింద?
ఎమ్మెల్యే కంటోన్మెంట్ అయితే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
సో మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది అంటారా?
కాంగ్రెస్ వస్తుంది, డౌట్ లేదు.
కాంగ్రెస్. సో ఎంపీ ఎలక్షన్ malkajgiri కిందికి వస్తుంది, malkajgiri కిందికి.
ఎస్,
సో ఎట్లా ఎంపీ ఎలక్షన్ లోకి వేద్దాం అనుకుంటారు?
బీజేపీకి వస్తుంది.
ఎందుకు డైరెక్ట్ bjp అన్నావు, ఎందుకు ఎట్లా?
నాకు bjp మీద చాలా ఇష్టం. ఎందుకంటే ప్రధానమంత్రి చాలా పనులు బాగా చేశారు. ఎవరైనా అదే చెప్తారు ఎక్కడ చెప్పినా కూడా. నాకు మొదటి నుంచి కూడా bjp అంటే ఇష్టం. నాకు ప్రధానమంత్రి ఎప్పుడైనా వచ్చేసి modi గారు అప్పటి నుంచి నాకు bjp అంటే చాలా ఇష్టం. చేసే పనులు అందరికీ నచ్చుతున్నాయి. చాలా మంది అదే మాట చెప్తారు, నాకు కూడా అదే అభిప్రాయం. ఎస్, అంతే.
మరి అయితే malkajgiri కిందకి అయితే Etela Rajender వస్తారు.
అవును, ఆయనకే వేస్తారు తప్పనిసరి, modi కంపల్సరీ.
అయితే మరి ఆయనకే ఇస్తారా? అయితే modi కి. మరి బీఆర్ఎస్ పరిస్థితి
ఏం లేదు, దాని మీద కోసం మేము ఆలోచించాలి అసలు.
అసలు కవిత అరెస్ట్ చేసిరుగా మంచిదే అంటారా అట్లా?
అప్పుడు వేసినామని ఇప్పుడైతే దానికోసం ఆలోచన ఏమీ లేదు.
మరి కవిత అరెస్ట్ అయింది కదా, కరెక్ట్ అయిందంటారా లేకుంటే అన్యాయం చేసిరు అరెస్ట్?
ఏ అంత పెద్ద విషయాలు నాకు తెలియదు కదా, తెలియదు నేను చెప్పడం బాగుండదు. నాకు తెలిసిన కాడికి ఎంత బాగుందో ఆడికే చెప్పడం బాగుంటది.
అంతేనా? అయితే ఇక మీ సెంటర్ అయితే మళ్ళీ modi అంటారు కంపల్సరీ.
modi కంపల్సరీ, డౌట్ ఏం లేదు.